మీ పాప లేదా బాబు 2025లో పాఠశాల ప్రారంభిస్తున్నారా? పిల్లల విద్యను ప్రారంభించడం ఒక ముఖ్యమైన మైలురాయి మరియు విద్యారంభ ముహూర్తం అది శుభప్రదమైన నోట్తో ప్రారంభమయ్యేలా నిర్ధారిస్తుంది. సంస్కృత పదాల నుండి ఉద్భవించిన విద్య అనగా జ్ఞానం మరియు ఆరంభ అంటే ప్రారంభం. విద్యారంభ్ అనేది అభ్యాస ప్రపంచంలోకి ఆచార దీక్షను సూచిస్తుంది. జ్ఞానదేవత అయిన Saraswati వంటి దేవతల నుండి ఆశీర్వాదాలు పొందేందుకు సాంప్రదాయ పద్ధతులను అనుసరిస్తూ ఈ పవిత్ర సందర్భాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. విద్యారంభ ముహూర్తం యొక్క ప్రాముఖ్యత. విద్యారంభ ముహూర్తం కేవలం విద్య ప్రారంభం మాత్రమే కాదు, ఇది జ్ఞానం మరియు జీవితకాల ప్రయాణం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. హిందువులు శుభముహూర్తం సమయంలో ముఖ్యమైన కార్యక్రమాలను ప్రారంభించడం శ్రేయస్సు మరియు విజయాన్ని తెస్తుందని నమ్ముతారు. పిల్లల కోసం ఇది వారి అభ్యాసం దైవిక ఆశీర్వాదాలు మరియు సానుకూల శక్తితో సమృద్ధిగా ఉండేలా చేస్తుంది. విద్యారంభ వేడుక తరచుగా ఇంట్లో, దేవాలయాలలో లేదా విద్యా సంస్థలలో నిర్వహిస్తారు. విద్యారంభ సంస్కార్ మీ పిల్లల మేధో వికాసానికి సహాయపడడమే కాకుండా భవిష్యత్తులో విద్యను అభ్యసించడానికి పూర్తి అవకాశాలను పొందేలా చేస్తుంది. ఈ వేడుక తర్వాత మాత్రమే పిల్లవాడు మొదటిసారి చదవడం మరియు రాయడం నేర్చుకోవడం ప్రారంభిస్తాడు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో అక్కడి సంస్కృతి మరియు సంప్రదాయాల ప్రకారం విద్యారంభ సంస్కారాన్ని వివిధ రకాలుగా నిర్వహిస్తారు. పిల్లల జాతకం ఆధారంగా లెక్కించబడిన విద్యారంభ ముహూర్తం 2025 గురించి తెలుసుకోవడానికి మీరు జ్యోతిష్కుడిని సంప్రదించవచ్చు. విద్యారంభ ముహూర్తం 2025 యొక్క అన్ని ముఖ్యమైన తేదీలు తెలుసుకుందాం. ఫిబ్రవరి 2025 2 ఫిబ్రవరి 2025 ఉదయం 7 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు నక్షత్రం రోహిణి. 3 ఫిబ్రవరి 2025 ఉదయం 7 గంటల 10 నిమిషముల నుంచి సాయంత్రం 6 గంటల 10 నిమిషముల వరకు నక్షత్రం రేవతి. 9 ఫిబ్రవరి 2025 మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల 15 నిమిషముల వరకు ఆరుద్ర నక్షత్రం. 15 ఫిబ్రవరి 2025 ఉదయం 6 గంటల 45 నిమిషముల నుంచి 11 గంటల వరకు పునర్వసు నక్షత్రం. 19 ఫిబ్రవరి 2025 ఉదయం 6 గంటల 59 నిమిషముల నుంచి 7 గంటల 25 నిమిషముల వరకు స్వాతి నక్షత్రం. 25 ఫిబ్రవరి 2025 ఉదయం 9 గంటల 15 నిమిషముల నుంచి 12 గంటల 45 నిమిషముల వరకు మధ్యాహ్నం శ్రవణ నక్షత్రం. మార్చి నెల 2 మార్చ్ 2025 ఉదయం 9 గంటల నుంచి 6 గంటల 25 నిమిషముల వరకు రేవతి నక్షత్రం. 3 మార్చ్ 2025 సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటల 28 నిమిషముల వరకు అశ్విని నక్షత్రం. 9 మార్చ్ 2025 ఉదయం 6 గంటల 47 నిమిషముల నుంచి సాయంత్రం 6 గంటల 30 నిమిషముల వరకు పునర్వసు నక్షత్రం. 10 మార్చ్ 2025 ఉదయం 7 గంటల 47 నిమిషముల నుంచి మధ్యాహ్నం 1 గంటల 50 నిమిషముల వరకు పుష్య నక్షత్రం. 17 మార్చ్ 2025 ఉదయం 8 గంటల నుంచి 10 గంటల 45 నిమిషముల వరకు. 25 మార్చ్ 2025 ఉదయం 9 గంటల 30 నిమిషముల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు అనురాధ నక్షత్రం. ఏప్రిల్ 2025 6 ఏప్రిల్ 2025 ఉదయం 6 గంటల 45 నిమిషముల నుంచి 10 గంటల 15 నిమిషముల వరకు అశ్విని నక్షత్రం. 14 ఏప్రిల్ 2025 ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషముల వరకు పుష్య నక్షత్రం. 20 ఏప్రిల్ 2025 7 గంటల 15 నిమిషముల నుంచి 11 గంటల 45 నిమిషముల వరకు రేవతి నక్షత్రం. 26 ఏప్రిల్ 2025 ఉదయం 9 గంటల 45 నిమిషముల నుంచి 1 గంటల 30 నిమిషముల మధ్యాహ్నం వరకు పునర్వసు నక్షత్రం. మే 2025 1 మే 2025 మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషముల నుండి సాయంత్రం 6 గంటల 50 నిమిషముల వరకు మృగశిర నక్షత్రం. 2 మే 2025 ఉదయం తెల్లవారుజామున 5 గంటల 58 నిమిషముల నుంచి సాయంత్రం 6 గంటల 50 నిమిషముల వరకు ఆరుద్ర నక్షత్రం. 10 మే 2025 ఉదయం 8 గంటల 45 నిమిషముల నుంచి 12 గంటల 30 నిమిషాలు మధ్యాహ్నం వరకు. 14 మే 2025 ఉదయం 6 గంటల 35 నిమిషముల నుంచి 11 గంటల 45 నిమిషముల వరకు అనురాధ నక్షత్రం. 18 మే 2025 సాయంత్రం 6 గంటల 58 నిమిషముల నుండి 7 గంటల 1 నిమిషముల వరకు ఉత్తరాషాఢ. 23 మే 2025 సాయంత్రం 4 గంటల 10 నిమిషముల నుండి 7 గంటల వరకు ఉత్తరాభాద్రపద. 30 మే 2025 ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషముల వరకు స్వాతి నక్షత్రం. జూన్ 2025 5 జూన్ 2025 ఉదయం 5:45 నుండి 9:10 వరకు. 6 జూన్ 2025 ఉదయం 10:15 నుండి మధ్యాహ్నం 3:25 వరకు చిత్రా నక్షత్రం. 15 జూన్ 2025 ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు రేవతి నక్షత్రం. 20 జూన్ 2025 మధ్యాహ్నం 1:25 నుండి రాత్రి 7:20 వరకు రేవతి నక్షత్రం. 26 జూన్ 2025 ఉదయం 9:50 నుండి రాత్రి 7:10 వరకు ఆరుద్ర నక్షత్రం. జూలై 2025 4 జూలై 2025 సాయంత్రం 4:35 నుండి 7:10 వరకు చిత్రా నక్షత్రం. 7 జూలై 2025 ఉదయం 5:50 నుండి రాత్రి 7:10 వరకు అనురాధ నక్షత్రం. 13 జూలై 2025 ఉదయం 5:55 నుండి 6:50 వరకు శ్రవణ నక్షత్రం. 17 జూలై 2025 ఉదయం 8:15 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పుష్య నక్షత్రం. 25 జూలై 2025 ఉదయం 9:15 నుండి 11:05 వరకు పుష్య నక్షత్రం. 30 జూలై 2025 ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2:30 వరకు స్వాతి నక్షత్రం. ఆగస్టు 2025 3 ఆగస్టు 2025 ఉదయం 7:15 నుండి 11 గంటల వరకు. 11 ఆగస్టు 2025 ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు పునర్వసు నక్షత్రం. 23 ఆగస్టు 2025 ఉదయం 6:30 నుండి 10:30 వరకు అశ్విని నక్షత్రం. సెప్టెంబర్ 7 సెప్టెంబర్ 2025 ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12:45 వరకు పుష్య నక్షత్రం. 14 సెప్టెంబర్ 2025 ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు రేవతి నక్షత్రం. 23 సెప్టెంబర్ 2025 మధ్యాహ్నం 12:39 నుండి 1:15 వరకు. 30 సెప్టెంబర్ 2025 ఉదయం 8 గంటల నుండి 11:30 వరకు అనురాధ నక్షత్రం. అక్టోబర్ 2025 10 అక్టోబర్ 2025 మధ్యాహ్నం 12:15 నుండి 2:33 వరకు కృతికా నక్షత్రం. 17 అక్టోబర్ 2025 ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1:15 వరకు పుష్య నక్షత్రం. 25 అక్టోబర్ 2025 ఉదయం 9:45 నుండి మధ్యాహ్నం 12:30 వరకు రేవతి నక్షత్రం. నవంబర్ 2025 5 నవంబర్ 2025 ఉదయం 7:15 నుండి 10:45 వరకు స్వాతి నక్షత్రం. 12 నవంబర్ 2025 ఉదయం 9 గంటల నుండి 11:30 వరకు. 21 నవంబర్ 2025 ఉదయం 8:20 నుండి 11:35 వరకు అనురాధ నక్షత్రం. డిసెంబర్ 2025 1 డిసెంబర్ 2025 ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12:12 వరకు రేవతి నక్షత్రం. 5 డిసెంబర్ 2025 ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు రోహిణి నక్షత్రం. 10 డిసెంబర్ 2025 ఉదయం 10:15 నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు పుష్య నక్షత్రం. 15 డిసెంబర్ 2025 ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 3:15 వరకు అనురాధ నక్షత్రం. విద్యారంభ ముహూర్తంని ఎంచుకునేటప్పుడు తేదీలు, రాశి చక్రాలు మరియు రోజులను జాగ్రత్తగా పరిశీలించాలి. విద్యారంభ సంస్కారం ఎప్పుడు చేయడం శ్రేయస్కరం, ఈ కర్మ ఎప్పుడు చేయకూడదో కూడా మీరు తెలుసుకోవాలి. చతుర్దశి, అమావాస్య, ప్రతిపద, అష్టమి తిథి మరియు సూర్య సంక్రాంతి నాడు ఈ విధానాన్ని చేయడం అశుభం. ఇది కాకుండా పౌష, మాఘ లేదా పాల్గొన మాసంలో వచ్చే కృష్ణపక్ష అష్టమి తిథి నాడు విద్యారంభ సంస్కారం చేయరాదు. ఈ ప్రక్రియ చంద్రదోషం మరియు తారాదోషం సమయంలో కూడా నిషేధించబడినది. విద్య చెప్పడానికి శుభ నక్షత్రం అశ్విని, రోహిణి, పునర్వసు, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తర భాద్రపద నక్షత్రాలు పిల్లల విద్యాభ్యాసానికి మంచివిగా పరిగణించబడతాయి. విద్య ప్రారంభించడానికి అనుకూలమైన తిథి శుక్ల పంచమి, శుక్ల సప్తమి, శుక్ల దశమి మరియు శుక్ల ఏకాదశి వంటి తిథులు విద్య ప్రారంభించడానికి శుభప్రదమైనవి.
విద్య ప్రారంభించడానికి అనుకూలమైన రోజు బుధ, గురు, శుక్రవారాలు విద్యాభ్యాసానికి అనుకూలమైన రోజులు. విద్యారంభ సంస్కారాన్ని ప్రారంభించడానికి కొన్ని విధానాలు మరియు మార్గదర్శకాలు తప్పనిసరిగా పాటించాలి. విద్యారంభ సంస్కారాన్ని ప్రారంభించే ముందు అబ్బాయి లేదా అమ్మాయి మరియు వారి తల్లిదండ్రులు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. తర్వాత ధ్యానం చేయాలి. ఈ ఆచారం గణేష్ పూజతో ప్రారంభం కావాలి. ఆ తర్వాత Saraswati దేవిని ధ్యానించిన తర్వాత Saraswati Devi మంత్రాన్ని జపించాలి. Saraswati పూజ తర్వాత గురు పూజ చేయాలి. గురువు లేనట్లయితే కొబ్బరికాయను గురువుగా పూజించాలి. దానిని అనుసరించి విద్యను పొందడానికి అవసరమైన పెన్ను, పలక, బలపం మొదలైన వస్తువులను పూజించాలి. ఓం Saraswati దేవియై నమః.